నమస్తే అండి, welcome to my channel Shylaja Creations.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా?
మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చపాతీ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఈ విధంగా తడుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఉండలుగా చేసి దాంట్లో కొద్దిగా వెడల్పుగా ఉండను వెడల్పుగా చేసి అందులో కొద్దిగా నూనె పెట్టి పిండి పెట్టి దాన్ని బూరెలలాగా ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టి ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండి పెట్టుకుంటూ చపాతీ కర్రతో చపాతీ ఇలా చేస్తే సుతి మెత్తగా మెత్తగా ఉన్నాయండి. నోట్లో వేస్తే కరిగేట్టుగా ఉన్నాయి. షోలాపూర్ నుండి మా కజిన్ సిస్టర్ వచ్చారు. చపాతీలు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయని చెప్పారు. సరే, మీకు కూడా ఈ వీడియో షేర్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. ఈ చపాతీ కూరతో ఈ చపాతీ పీట మీద చేస్తుంటే మటుకు అది అన్ని వైపులా ఒకే రకంగా వచ్చిందండి. ఒకవైపు లావుగా ఒకవైపు సన్నగా ఈ విధంగా రాలేదు. మొత్తం ఒకటే మాదిరిగా వచ్చింది, ఇలా రౌండ్గా వచ్చింది. చపాతీ అయితే టేస్టీగా ఉందండి. కొద్దిగా పిండి కలిపేటప్పుడు 2 చెంచాల పాలు వేశారండి. అది ఎందుకో తెలియదు కానీ అలా వేశారో, కానీ చాలా రుచిగా కూడా అనిపించాయి. చూడండి, ఇలా చేయాలి చపాతీ పిండిని. మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇందులో ఒక పొడుపు కథ అడుగుతాను. ఆ పొడుపు కథ మీకు తెలిస్తే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
వేసేటప్పుడు వెయ్యొస్తుంది కానీ తీసేటప్పుడు తీయరాదు.
చెప్తారా?
వేసేటప్పుడు వెయ్యొస్తుంది కానీ తీసేటప్పుడు తీయరాదు.
ఓకే అండి. ఈ ప్రశ్నకు మీకు జవాబు దొరికితే కామెంట్స్లో తప్పకుండా పెట్టండి. ఇలా చపాతీ చేస్తుంటేనే తినాలి అనిపించే రకంగా ఉందండి. మళ్ళీ మనము నూనె ఎక్కువగా పెట్టవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆ నూనె పెట్టకుండా కానీ ఇది రెండు వైపులా చాలా చక్కగా కాలిందండి. ఇప్పుడు దీంట్లో ఒక చపాతీని కాలవడం కూడా చూపించాను చూడండి. పేనం పెట్టి పూర్తిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె రాసి ఆ తర్వాత చపాతీని వేసి అటు ఇటు దొర్లించాలి. అటు ఇటు దొర్లిస్తే అది పొంగేదే, కానీ కొంచెం కొంచెం పొంగితే టేస్టీగా ఉంటుందని అలా చిన్న చిన్నగా పొంగేటట్టుగా చేశాను. చూసారా, చపాతీ నిండుగా మొత్తంగా చుట్టూ కూడా ఎంత బాగా కాలింది. ఈ చపాతీ నచ్చిందా మీకు అందరికీ? చూడండి, ఇలా పొంగడం చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా అందరికీ పంపించండి. ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.